నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం మూడు వందల ఐదు. సేకరణ, పద్య రచన సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం మధుర గాయకులు శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. కాలితో నడిస్తే కాశీకి పోవచ్చును, కానీ తలతో నడిస్తే వాకిలి దాటగలమా? నడచి కాశీకి పోవచ్చు నయముగాను, కానీ తలతోడ నడువంగ పూని నీవు దరినయున్నట్టి వాకిలి దాటగలవే? మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.